రా. ఉన్నానా? రామ్మా. రామ్మా.
నమస్కారం అండి.
నమస్కారం.
మీ పేరు?
నా పేరు దాసు.
దాసు. మొత్తము ఈ సామ్రాజ్యానికి అధిపతి ఎవరండి?
నానే అనుకో.
నీ వెనక ఈ నీ తర్వాత ఎవరు వస్తున్నారో?
పెద్దోరు రావచ్చు, కృపదాసు.
వాళ్ళేనా? వాళ్ళెవరు?
నా కొడుకులు ముగ్గురు.
వాళ్ళకి ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
వానికి 12 ఏళ్ళు ఉంటాయి, వానికి 10 ఏళ్ళు ఉంటాయి, వానికి 8 ఏళ్ళు ఉంటాయి.
మరి ఈ చిన్న వయసులోనే నీ నుంచి అవగాహన ఏ విధంగా మీకు ఆలోచన ఉండాలి?
నేర్పియాలనే ఆలోచన అంతే.
అదే మరి మామూలుగా ఖర్చు చేయాలంటేనే పెద్ద మొత్తంలో కదా, మరి మీరు దీని గురించి ఏం చెప్తారు రైతుల గురించి, మీ గురించి కానీ?
రైతుల గురించి ఏం ఆలోచన చేయాల్సిన పని లేదు, కాకపోతే కష్టపడి చేసుకుంటూ తినుకొని పోతున్నారు.
మీ రికార్డ్ ఏంటుందండి మామూలుగా ఒక ముక్కలో చెప్పాలంటే దాస్ గారు అంటే Gudekal దాస్ అంటే ఓ రెండు ముక్కలో ఏం చెప్తాం? పందాలలో కానీ, డ్రైవింగ్ లో కానీ, గోల్ చేయడంలో కానీ.
కష్టం చేసుకునే దానికి దాస్ అని చెప్పచ్చు.
అది ఇంతకుముందు ఎన్ని జతలు ఉండేటివి, ఇప్పుడు ఎన్ని జతలు దాకా నడుస్తున్నాయి, ఏమైనా ఎద్దులు రికార్డు కొట్టేవి?
రికార్డులు అంటే ఇంకా మనం అన్నకున్న ప్లేసులలో కొట్టే, మనం 4 రాష్ట్రాల్లో 18 కొట్టని ప్లేస్ లేదు ఎక్కడైనా కానీ సరే.
ఎన్ని సంవత్సరాల క్రితం మీరు మామూలుగా బ్రేక్ చేయడం జరిగింది?
బ్రేక్ అంటే నా పెద్ద కొడుకు పుట్టుబడి బ్రేక్ ఒక 6 ఏళ్ళు అయితే, 6 ఏళ్ళు అయితే ఎద్దులు బ్రేక్ కానీ మనిషి బయటికి తిరలాడుతూనే ఉంటా.
ఓకే. మరి ఇప్పుడు ఉన్నటువంటి ఏ ఏ భాగంలో నీ ఎద్దులు ఉన్నాయి?
3 సీనియర్ ఉన్నాయి, ఒక జత కేటగిరీది, ఒకటి 4 పళ్ళ దూడ.
ఈ జతలోకి వెళ్ళి ఏమైనా ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
దేవుడు ఉన్నాడు, శుద్ధం వస్తే కలిసి వచ్చినాడు.
ఓకే, అవకాశం వస్తే ఇచ్చే అవకాశం ఉందా?
ఉండదు, ఇచ్చేద్దాం నచ్చితే.
ఓకే, అవునా? దాదాపుగా ఇవి ఆడినటువంటి బండలోకెల్లా నీకు నచ్చినది ఎద్దు జతగానే ఒకటి కానీ దాని పేరు డీజే.
కర్రీది డీజే.
దాని గురించి రెండు మాటలు నీకు ఫైనల్ గా రెండు మాటలు ఏం చెప్తా దాని గురించి అడిగితే?
దాని గురించి అడిగితే అది సచ్చే వరకు మన ఇంట్లోనే ఉండాలని నాకు అవగాహన.
ఈ మధ్య కాలంలో నలుగురు చెప్పారు అది ఏమో అయ్యింది అయిపోయింది అని, మరి ఇంకా కనిపిస్తుంది అంటే మీరు దానిపైన ఉన్నటువంటి ప్రేమ ఎలాంటిది?
పక్కా తీసుకురావాలి మరి అని ఆలోచన.
ఇచ్చేది ఏంది భగవంతుని దయ.
ఓకే, ఓవరాల్ గా వీటన్నిటికంటే ఒంగోలు పశు పోషకులు మీరు ఇచ్చే సజెషన్ ఎలా నడుచుకోవాలంటారు పశువుల పైన
పెట్టుకోవాలా. మనం ఏం చేయాలంటే ఎద్దులు వ్యవసాయంలో తెచ్చుకోవాలా, నేర్పుకోవాలా. మన సొంత కష్టంతోనే బయటికి రావాలి ఎద్దులు. మనకి 4 రూపాయలు పుడతాయి కష్టం చేసుకోవడానికి, కిందికి అవుటికి మనకి రుణబంధం ఉంటే పైకి వస్తాయి.
మరి ఓవరాల్ గా చూస్తాం చాలా పెద్ద ఎత్తున మేపుతుంటారు. మీరు కూడా ఇన్ని జతలు ఉన్నాయి కదా, మీరు ఎన్ని ఎకరాలు మీరు సాగు చేస్తున్నారు?
నాకు ఈ పొలం అయితే ఏం లేదు, నాన్న దగ్గరే ఉన్నది కానీ ఇంకా తీసుకోలే, అడగలే.
ప్రస్తుతానికి దాసు గారి కంటే ఇన్ని ఎకరాలు ఇన్ని భూమి ఉన్నది సాగు చేస్తారంటే మీరు చెప్పేటువంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఏం లేదు, వాళ్ళు వచ్చి చూసినా ఒకటే ఉండాలా, మనం చెప్పినా ఒకటే ఉండాలా.
మరి వీటి ఖర్చు సుమారు ఒక్క నెలకి ఎంత కావచ్చండి? ఒక్క నెల వరకు కూడా వద్దులే, ఒక్క రోజుకు చెప్పండి చాలు.
నెలకి లక్ష దాటుతుంది.
ఇది సంతోషం. మరి వీటిపైన ఉండేటువంటి ఎద్దులకు మీకు ఎలాంటి సంబంధం ఎలా ఉంటుంది వాటికి మీకు?
తండ్రి కొడుకులకు ఉన్నంత అనుబంధం మనకి వాటికి.
మరి రాబోయే రోజుల్లో పందాలకి మీరు ఏమైనా ఆడే అవకాశం ఈ మధ్య కాలంలో ఏమైనా ఉన్నాయా?
పోవాలా, రేపు గోనెగండ్ల దశమి పెట్టాలని ఆలోచన.
Okay, thank you. మిగతా ఎన్ని జతలు ఉన్నాయి, ఏవేవి ఏమేమి చెప్పండి పేర్లతో సహా. మొత్తం ఎన్ని జతలు నీ దగ్గర?
దీని పేరు నా వద్ద 3 జతలు
3 జతలు. అన్ని దూళ్ళ ఎద్దులా?
ఎద్దులు.
ఇది పేర్లు కూడా చెప్పట్లే. ఎద్దులు ఏమేమి ఆడతాయి ఏమేమి?
ఇది మారి, దీని పేరు కేటగిరిది. ఇది చిరత, పాల పళ్ళు, పాల పళ్ళు 4 పళ్ళు.
ఎన్ని పళ్ళు?
ఇది కేటగిరి చిరంజీవి. అది సీనియరు రౌడీ,
రౌడీ.
సీనియరు రాము.
రాము. దీంతో పాటు ఇంకా ఏమేమి ఉన్నాయి నీ దగ్గర?
కుక్కలు, కోళ్ళు, ఆవులు, ఫోటోలు
అవుట్లు కూడా పందానికి వస్తాయా?
రావు.
ఏమేమి వస్తాయి మామూలుగా పందానికి నీతో వచ్చేస్తాం?
కుక్కలున్నాయి, ఎద్దులున్నాయి, ఆవులున్నాయి, ఫోటోలు ఉన్నాయి, కోళ్ళు ఉన్నాయి.
కుక్కలకి ఏం పేరు పెట్టినావు?
ఒక దాని పేరు రోమన్, ఇంకో దాని పేరు పృథ్వీ.
పృథ్వీ. ఓకే.
మాది గుడికేల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. కొత్త నాగన్న కుమారుడు దాసు, దాసు కుమారుడు రామ్ చరణ్, కురుప గణ.
డ్రైవర్లు కూడా ఎవరు పోతారు?
6 ఎద్దులు ఉన్నాయి. డ్రైవర్లు మా నలుగురు.
కురుప రామ్ చరణ్ కన్నా.
ఇంకొకరు?
దాసు.
ఎవరు అతనే?
మా నాయన.
మీ నాయనేనా? డ్రైవర్లు మీరేనా?
మామే.
గోల్స్ ఎవరేస్తారు ఇందులో?
నానే.
నువ్వేనా గోల్స్ వేసేది? సైడ్ తాళ్ళు?
సైడ్ తల్లి ఊరు లేదు.
నీ అవ్వ వాళ్ళిద్దరు లేరా?
వీడు సైడ్ సైడ్ కన్నా లేదంటే తోలని తోలుతాడు.
ఇతను ఏం చేస్తాడు?
ఇది ఊకే ఇంకా.
ఏం చేస్తాడు? ఇజులు కొడతాడా?
నిలేస్తాడు.
వెళ్ళేస్తారా? నువ్వేం చేస్తావు?
రాడేస్తాను.
రాడేస్తావా? రాడ ఎంత పని ఉంటుందో తెలుసా నీకే? ఇగ్గేస్తావా?
వేస్తాను.
నమస్కారం అన్న. విశ్రాంతి, గుడికెల గ్రామం, కర్నూలు జిల్లా. 6 ఎద్దులు ఉండవు. 4 లక్షలు పందాలు ఆడింది. అన్ని ఫస్ట్ వచ్చాకుందన్న. ఐదేళ్ళు అయింది. నాలుగున్న పెద్దవన్న, కాటగేరు సీనియర్ అన్న. నానే చేస్తున్నా రోజు ఉలవలు దానా పెడుతున్నామన్న. కొబ్బరి బెల్లము, ఉలవ దానా, యాపిల్ పండ్లు, బాలి పండ్లు, ఖర్జూర పండు మొత్తం పెడతామన్నా. పాలు, కోడిగుడ్లు మొత్తం నానే అన్న చేసేది. పుడతావంతట్టే ఉండవన్న. ఏ ఊరు పడలేదన్న ఇన్నదిలో, ఏ ఊరు తెలియదన్నా, ఏమనలే ఇంతవరకు. చిన్న పిల్లల కన్నా బాగా పెట్టుకుంటామన్నా. నా కుమారులు ఎట్లా పెట్టుకుంటే అట్లే పెట్టుకుంటామన్నా. డిజే అన్న. పందాలు కానీ పోతారన్నా. వాళ్ళ నాయనమ్మ ముగ్గురు పోతారన్నా, భయపడరన్నా, తోలడానికే పోతారన్నా. చరాను, కృప, గణ.
కాంపౌండ్ సిస్టమ్ ఉంటే కాంపౌండ్ ఉండాలన్నా దాంట్లో ఇడిచిడాల ఇట్లా అవుతుందిలే. ఇట్లా కట్టేయకూడదు, ఇట్లా అవుతుంది.
కాబట్టి దాన్ని పని చేస్తుంటుంది, చెలగలన్నప్పుడు చెలుకుతుంది.
లేదు, ఇట్లా రోగాలు వచ్చినట్టుగా అదే కరెక్ట్ ట్రీట్మెంట్ అంటే. లేదా లేకపోతే గిన బాయ్.
ఈడ మామూలు వచ్చినప్పుడు కానీ నెల కిందట కూడా
ఎక్కడ?